హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వినూత్న కార్యక్రమాల సమాహారమైనటువంటి Ctv colors of life channel మీకోసం మరింత వెరైటీ ప్రోగ్రామ్ని రూపొందించిందండి, యూనివర్స్. ఈ కార్యక్రమానికి మీ అందరికీ పేరు పేరున సాదర స్వాగతం. చూసి వెళ్ళిపోకుండా ఒక్క క్షణం ఆగి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరికైనా వీడియో షేర్ చేయండి. అట్లాగే మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా వాంఛిస్తున్నాను. అట్లాగే రెండవ ఛానల్ ctv audio feast, దీన్ని కూడా, ఈ ఛానల్ని కూడా ఆడియో స్టోరీస్ స్పెషలైజ్డ్ ఛానల్. అందులో అన్ని రకాల stories with horror stories, including horror stories వస్తాయండి. తప్పకుండా దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మీదిగా ఓన్ చేసుకుని ముందుకు నడిపించవలసిందిగా మరొకసారి ప్రార్థిస్తూ ఇక సబ్జెక్టులోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు మన యూనివర్స్ గురించి చెప్పుకుంటున్న అనేక అనేక విశేషాల్లో ఇంపార్టెంట్ విషయం మరణం. మరణం అనేది సంభవించిన తర్వాత, అయిపోయిన తర్వాత ఆ ఆత్మ తిరిగి యూనివర్స్లో కలిసిపోతుందా, ఎక్కడికి పోతుంది అనే ఆసక్తికరమైన చర్చా కార్యక్రమంలోకి అయితే వెళ్తున్నామండి మనం. ఎందుకంటే యూనివర్స్లో అన్నీ ఉంటాయి, లేనిదంటూ ఏది ఉండదు. ఎట్లాగైతే good power and bad power, good energy and bad energy, అట్లాగే healing masters, healing angels, super powers and super masters, ఇంకా ఋషులు, మునులు, ఖేచరులు, ఇట్లా రకరకాలుగా అనేక అనేక మిత్స్కి సంబంధించిన ఎన్నో విశేషాలు యూనివర్స్లో గుప్తంగా దాయబడి ఉన్నాయి. అటువంటి యూనివర్స్లోకి సంబంధించిన మరొక విషయం ఏంటంటే, మరణం సంభవించిన తర్వాత ఆత్మ తిరిగి యూనివర్స్లోకి వెళ్ళిపోతుందా అనే విషయం గురించి ఇప్పుడు మన చర్చ.
చెప్పాలంటే మరణం శరీరానికి, ఆత్మకైతే కాదు. ఇది పెద్దలందరూ చెప్తున్న విషయమే, మనం వేరే చెప్పనవసరం లేదు. అయితే ఈ మరణించిన తర్వాత ఈ ఆత్మ ఎటుపోతుంది, ఏ లేయర్లో ఉండిపోతుంది అంటే డైరెక్ట్గా యూనివర్స్లో కలిసిపోయి తిరిగి జన్మ అనేది లేకుండా ఎటో వెళ్ళిపోయే పరిస్థితి అయితే మన మిత్స్, మన శాస్త్ర గ్రంథాలు చెప్పలేదండి. మరణించిన తర్వాత శరీరాన్ని విడిచిపెట్టి ఆ శరీరం తనది అనేటటువంటి స్పృహలోనే ఆత్మ కొన్నాళ్ళు కొట్టుమిట్టాడుతుంది. అట్లాగే తను చనిపోయాననే వాస్తవాన్ని కూడా ఆత్మ గ్రహించదు. గ్రహించకుండా ఇంకా తను, తన పిల్లలు, తన ఇల్లు, తన తాలూకు వస్తువులు, తన తాలూకు ఆబ్జెక్ట్స్, తన తాలూకు వెహికల్స్, తన అన్న భావన ఇంకా నశించదండి. నశించకుండా అక్కడికక్కడే అక్కడికక్కడే పరిభ్రమిస్తూ ఉంటుంది కొన్నాళ్ళ పాటు. దానికి తోడు యూనివర్స్ వైపు అంటే ఉత్తమ లోకాల వైపు ఆత్మ ప్రయాణం అనేది బంద్ అంటే మన ప్రియమైన వారు ఎవరైనా, మన వారు ఎవరైనా కనుక వెళ్ళిపోయిన తర్వాత, వాళ్ళని సాగనంపిన తర్వాత మన తాలూకా రిచువల్స్ ప్రకారం, మన తాలూకా మత ప్రకారంగా, మన ఆచారాల ప్రకారంగా మనిషిని సాగనంపిన తర్వాత మనం కోరుకోవలసింది ఆ మనిషి తాలూకా ఆత్మ ఉన్నత లోకాలకు ప్రయాణమై వెళ్ళిపోవాలి. ఆ తాలూకా ఆత్మ తాలూకా కర్మ ప్రకారంగా, కర్మానుసారంగా తను మళ్ళీ భగవద్ నిర్ణయం ప్రకారంగా నడుచుకోవాలి. అలా చెయ్యాలి అని అంటే మనం చేయాల్సినటువంటి రిచువల్స్, లాస్ట్ రైట్స్ పర్ఫెక్ట్గా జరగాలి. ఇది జరిగిన తర్వాత ఆత్మ తన యొక్క భ్రాంతుల నుంచి బయటపడుతుంది. బయటపడి నేను మరణించాను, నాకు శరీరం లేదు, నేను మరణించాను, ఇంకా నాకేమీ లేవు, నాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇదిగో ఇక్కడ ఉన్నారు, ఇంకా నా ప్రయాణం వెలుగు వైపు అన్న స్పృహలోకి దాన్ని రప్పించడానికే ఈ రిచువల్స్ అన్నీ ఉన్నాయండి. పిచ్చోళ్ళ ఇన్ని రకాల పద్ధతులు పెట్టాల మన పూర్వీకులు. యుగ యుగాల నుంచి ఇది నడుస్తోంది, ఈరోజు వచ్చింది కాదు. వాళ్ళని మనం వెళ్ళనివ్వాలి. కొంతమంది ఆ బాధాకరమైనటువంటి ఇన్సిడెంట్స్ నుంచి తప్పించుకోరు. అంటే ఆ బాధాకరమైన ఇన్సిడెంట్స్ నుంచి తప్పించుకోలేరు. ఇప్పుడు మనసులో బాధ అంత వేగం పోదు కదండి. అంత ప్రియమైన వాళ్ళని పోగొట్టుకున్న తర్వాత, హ్యూమన్ లాస్ అయిన తర్వాత ఆ బాధ అంత వేగం పోదు. కొంతమందికి సంవత్సరాలైనా పోదు, మనసులో అలాగ లాగుతూనే ఉంటుంది. ఆ మనిషి ఇంకా మరణించారు అన్న విషయం వీళ్ళు కూడా యాక్సెప్ట్ చేయరు, అలా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఆ తాలూకా మనిషి యొక్క ఆత్మ, ఎవరైతే శరీరాన్ని విడిచిపెట్టారో వాళ్ళ యొక్క ఆత్మ యూనివర్స్ వైపు ప్రయాణించదు.
తిరిగి మన వైపుకే వస్తూ ఉంటుంది, మన పరిసరాల్లోనే తిరుగుతూ ఉంటుంది, మన తాలూకా పద్ధతుల్లోనే వాచ్ చేస్తూ ఉంటుంది దూరం నుంచి. ఏం చేయలేదు, ఎందుకంటే దాని నోరు ఉండదు, ఆ తర్వాత ఏం ఉండవు, ఇంకా అనవసరం బాధపడతారు ఎవరైనా, ఏం ఉండదు. అలాగ గాలిలో గాలిగా పరిభ్రమిస్తూ చూస్తూ ఉంటుంది మనల్ని. వెళ్ళనివ్వం మనం, ఎందుకంటే మన ఆత్మ, మన ఆత్మ, మన పాశం, మన ప్రేమ, మన కాంక్ష, మన జ్ఞాపకం వాళ్ళను ఒక్కడుగు కూడా దారి వెళ్ళనివ్వదు. వాళ్ళ ప్రయాణం ప్రకారం, రిచువల్స్ ప్రకారం వాళ్ళని పంపిస్తాం, బట్ మన పాశంతో వాళ్ళని వెనక్కి లాగుతూ ఉంటాం. ఎంత విచిత్రమైనటువంటి భ్రమ, అదే మాయ అండి. అందులోకి వెళ్ళనివ్వం మనం. ఆ చుక్కల్లో మనకు సంబంధించిన వాళ్ళు కూడా ఒకళ్ళు ఉన్నారేమో అన్న ఫీలింగ్ మనకి రాదు. అసలు వెళ్ళనివ్వం, మనతోనే ఉన్నట్టుగా ఉంది, మన ఇంట్లోనే ఉన్నట్టుగా ఉంది, మన రీడింగ్ రూమ్లోనే ఇంకా ఉన్నట్టుగా ఉంది అనే ఫీలింగు రాను రాను బలపడిపోతూ ఉంటుంది. బలపడిపోతూ ఉంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారండి? వాళ్ళకు కూడా ఆ పాసం వదలదు. అదేంటంటే ఊపిరి ఎట్లాగైతే, శ్వాస ఎట్లాగైతే యూనివర్స్ కట్ ఆఫ్ చేస్తుందో, 15 రోజుల అనంతరం మన ఆత్మ కూడా ఆ ఆత్మని మన పెర్ఫరీలోంచి కట్ ఆఫ్ చేయాలి. అది ఎట్లా చేయాలి అని అంటే మనం చేసిన రిచువల్స్ ప్రకారంగా ఆత్మ ప్రయాణం సాగిపోవాలి, మన మనసులో ఒక అందమైన జ్ఞాపకంగా ఉండిపోవాలి. అంతేగాని కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే తెలియక వాళ్ళ ఫోటోలు, మరణించిన వాళ్ళవి ఫోటోలు, వాళ్ళ జ్ఞాపకాలు, వాళ్ళ వస్తువులు ప్రదర్శనలో పెట్టుకుని ఉంచుకుంటారు. అంటే వాళ్ళని చూస్తే, వాటిని చూస్తే వీళ్ళకి వాళ్ళని చూసినట్టుగా అనిపిస్తుంది, తప్పు కాదండి. కానీ ఆత్మ ప్రయాణానికి అది ఆటంకం. వాళ్ళ ఫోటోలు, పెద్ద పెద్ద ఫోటోలు, నిలువెత్తు ఫోటోలు చేసి పెట్టేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళకి సంబంధించిన వస్తువులు అన్నీ పెట్టేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళకి సంబంధించిన విశేషాలన్నీ కూడా దాచుకుంటూ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది, ఎదురుగా పెట్టుకుని అలా చూస్తూ బాధపడుతూ ఉంటారు. ఏమవుతుంది అంటే ఆ ఆత్మ వాసనలు నశించక ఇక్కడనే ఉంటుంది. యూనివర్స్ నుంచి దానికి వచ్చేటటువంటి ప్రెషరైజ్డ్ పిలుపు కూడా దానికి అందదు. అది కూడా నా బిడ్డ, నా అల్లుడు, నా మనవలు, నా తాలూకా భార్య, నా భర్త, ఇలా ఎవరైతే వాళ్ళు అలాగ అనుకుంటూ ఈ చుట్టుపక్కలే పరిభ్రమిస్తూ ఉంటుంది. ఈ పాశానికి అది తగులుకుంటుంది అనమాట. తగులుకొని, అందుకే అన్నమయ్య అంటాడనమాట, తగిలెద బహులంపటముల తగిలేద బహు కర్మంబుల. అసలే ఆ మనిషి బతికున్నప్పుడు చేసుకునే good or bad karmas is waiting for him and her, wait చేస్తూ ఉంటాయి. ఇంకా అప్పటికీ మనం మొదలం. అందుకని ఆత్మ ఏంటంటుంది, తగిలేద బహు లంపటముల తగిలేద బహు కర్మంబుల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా అన్నాడు అన్నమయ్య. ఎంత గొప్ప అర్థం ఉంది చూడండి అందులో. తగులను మోక్షపు మార్గము అంటే మోక్షం అంటే జన్మరాహిత్యమో లేదా మరోటో మరోటో పెద్దల వాళ్ళ తాలూకా విషయం. అంటే ఆత్మ ఉన్నత ప్రయాణం వైపుకి నేను ఆలోచించను, మనసులో కూడా అది ఉండదు, నాకెంతసేపు ఇవే లంపటాలే ఉంటాయి అని అంటారు. మరి ఆ లంపటాలే తగులుకుంటూ ఉన్నంతకాలం ఎక్కడికి వెళ్తుంది ఆత్మ? ఎక్కడికి వెళ్ళదు. కనుక మరణించిన తరువాత ఆత్మ లెక్క ప్రకారం అయితే తన పాప పుణ్యాల ప్రకారంగా పైకి వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళిపోవడానికి సహాయపడేవే ఈ రిచువల్స్ అన్నీ కూడా. ఆ రిచువల్స్ని డిస్టర్బ్ చేయకుండా, ఎవరికి కూడా ఇబ్బంది కలిగించకుండా వాటిని దుఃఖాన్ని దిగమింగుకొని చేసేయటమే మంచిది. ఎప్పుడైతే అస్థికలు పుణ్యనదుల్లో కలిపేస్తారో అక్కడితో ఆత్మ సంతృప్తి చెంది వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలంతే. అలా వెళ్ళిపోవడానికి మనం సహాయపడాలి. అప్పుడే యూనివర్స్లో మరొక చుక్క మెరుస్తూ ఉంటుంది. అంటే చుక్కలన్నీ ఆత్మలా అని కాదండి, అంటే అటువంటి ప్రకాశంతో మన ఎవరైతే మరణించినారో వారి ఆత్మ వెయిటింగ్లో ఉంటుంది. వాటి పాపపుణ్యాలు తర్వాత తిరిగి మళ్ళీ సైకిల్లోకి వస్తుందండి. కర్మ అనేది ఎట్లా ఉంటుంది అని అంటే సైకిల్ చక్రం ఉన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ఉంటుంది, పుడతాము, అలా తిరుగుతాము, అలా వెళ్తాం, మిడిల్ ఏజ్కి వస్తాం, తర్వాత వృద్ధాప్యం వస్తుంది, మళ్ళా ఎడ్జ్కి వస్తాం, మళ్ళీ మరణం, మరణం తర్వాత మళ్ళా పుట్టుక, అలాగా ఆ సైకిల్ తిరుగుతూనే ఉంటుంది రౌండ్. దాన్ని మనం బ్రేక్ చేయడానికి మనం ఎవరం? అందువల్ల యూనివర్స్లో ఉండేటటువంటి అద్భుతమైన శక్తి, ఆత్మలోనే చాలా గొప్ప శక్తి ఉంది, ఇంకా యూనివర్స్లో ఉండే అద్భుతమైన శక్తి కూడా ఆ ఆత్మకి అందాలి. ఆ ఆత్మ ఆ వెలుగుల ప్రకాశ లోకంలోకి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత పరమాత్మనో జీవాత్మనో పరమాత్మనో ఏ ఆత్మనో ఒక సుప్రీం పవర్ని చేరుకోవాలి. అలా చేరుకోవాలి అంటే మనం చేసే రిచువల్స్ ఒక సహాయకారిగా ఉండాలి. ఆ తర్వాత సంవత్సరం అయిన తర్వాత, ఫస్ట్ డెత్ యానివర్సరీ అయిన తర్వాత ఇక ఆ ఆత్మని మనం చెప్పేయాలి, ఇంకా నీ అవసరం ఈ లోకంతో తీరిపోయింది, మేము పంచరుణాలు తీర్చేసుకున్నాము ఇంకా నీ విషయంలో, ఇంకా నీ అవసరం ఈ మనుషులకు లేదు. ఇంకా నీ లోకం వేరే, ఈ లోకం వేరే. ఇక్కడ జీవించి ఉన్నటువంటి శరీరంతో ఉన్నటువంటి దేహాలు ఉన్నటువంటి మామూలు లోకం, ఈ మానవ లోకంతో నీకు సంబంధం లేదు, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక నీ లోకంలోకి నువ్వు వెళ్ళిపోవాలి, నీ ప్రేతలోకంలోకి అట్నుంచటు పైకి యూనివర్స్ తాలూకా అద్భుతమైన శక్తి లోకంలోకి వెళ్ళిపోవాలి అని చెప్పి పంపాలి. అదే సంవత్సరీకాల తాలూకా అర్థం. దాన్ని విడిచిపెట్టి ఏమిటేమిటో చేస్తున్నాం మనం. అలా చేయకుండా మరణించిన వారి ఆత్మ తిరిగి యూనివర్స్ శక్తుల్లో కలిసిపోవాలి అంటే మనం చెయ్యవలసింది నిశ్శబ్దంగా మనం చెయ్యవలసిన రిచువల్స్ అన్నీ చేసేసి ఈ ఆత్మ ఈ శరీరం ధరించి భూమి మీదకి వచ్చి ఇంత కుటుంబాన్ని ఏర్పరచుకొని ఎన్ని బంధాలని ఏర్పరచుకుని ఇవన్నీ అయిన తర్వాత తన డ్యూటీస్ కంప్లీట్ అయ్యి ఎందుకు వచ్చిందో ఆ పని కంప్లీట్ అయ్యి కొన్ని కర్మలు ఆచరించి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోతున్న దానికి మనం దారిని చూపించాలి. దారిని చూపిస్తే ఆ దారి గుండా వెళ్ళిపోతుంది. మరణాన్ని దగ్గరగా చూసి వచ్చిన వాళ్ళు, తర్వాత మరణపు అంచుల్లోంచి వెనక్కి వచ్చిన వాళ్ళు చెప్పినవి చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉన్నాయండి. అవి ఇంకోసారి మాట్లాడుకుందాం. అలాగా మనం ఆత్మకి సహాయపడితే తప్పకుండా ఆత్మ యూనివర్స్లో కలిసిపోతుంది. అలా కలిసిపోతేనే శక్తివంతమైనటువంటి పునర్జన్మలు వస్తాయి, శక్తివంతమైనటువంటి పుట్టుకలు ఏర్పడతాయి. శాటానిక్ దీని నుంచి అంటే ప్రభావం నుంచి బయటపడి భగవత్ నిర్ణయం వైపు ప్రయాణం సాగుతుంది. ఇది జ్ఞాపకం పెట్టుకుని మరణానంతరం మనం ఆ జీవిని ఎట్లా చూడాలి, ఆ తర్వాత ఆ జీవిని మళ్ళీ చూడాలని మనం కోరుకోకూడదు, అక్కడతో శాంతించాలని కోరుకోవాలి. సో ఆ విధంగా మనం చేస్తున్నామా లేదా చెక్ అవర్ సెల్వ్స్, మనం చేస్తున్నామా లేదా మనకు మనం చెక్ చేసుకుని అటువంటి పొరపాట్లు జరగకుండా వాళ్ళకు సంబంధించినటువంటి అంశాలని మనం ఎట్లా నిర్ణయిస్తున్నాము, ఎలాగ విడిచిపెడుతున్నాము అన్నది ఆలోచించుకోండి. లెక్కకు ఓ ఫోటో ఉంచుకోవచ్చు, మనకెలా తెలియాలి, మన తర్వాత తరాలకు ఎలా తెలియాలి. ఓ ఫోటోలో 10 ఫోటోలు ఉంచుకోవచ్చు, ఆల్బమ్స్ ఉంచుకోవచ్చు, దాచుకోవచ్చు. అంతేగాని ఆ మనిషి ప్రయాణానికి, ఆత్మ ప్రయాణానికి ఆటంకాలు అయితే ఏర్పరచరాదు. ఈ విధంగా చేసి యూనివర్స్లో ఉండేటటువంటి శక్తిని ఆ ఆత్మ కూడా అందించి సరైనటువంటి రుజుమార్గాన్ని చూపించాలి. ఇదే మన బాధ్యత. సో ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ, ఇందులో మనం ఎంతవరకు సక్సెస్ఫుల్గా మనం చేస్తున్నామో అన్నది మనకు మనం చెక్ చేసుకుని, మనకి ఎప్పుడు కూడాను శ్రద్ధ ఒక్కటే ముఖ్యం వీటన్నింటికి కూడా.
రిచువల్స్ చేసే క్రమం కాదండి, క్రమం ఒక రకం. క్రమం ఎప్పుడు అంటే ఆ 14 డేస్, మొట్టమొదటి లాస్ట్ రైట్స్ జరిగిన 14 డేసే చాలా చాలా ముఖ్యం. ఇక ఆ తర్వాత చేసేవన్నీ కూడా శ్రద్ధే. ఆ శ్రద్ధ ఎప్పుడైతే వాటి మీద మనం పెట్టి చేస్తామో తప్పకుండా గుడ్ రిజల్ట్ అయితే వస్తుందండి. కనుక యూనివర్స్లో కలిసిపోయేటటువంటి శక్తిని మనం ఆ ఆత్మకి మనం పుషప్ చేయాలన్నమాట. ఆ విధంగా చేస్తే మన రుణాలు కూడా తీరతాయి, తద్వారా మన ఆత్మ కూడా ఫ్రీ అవుతుంది. లేకపోతే ఫ్రీ అవ్వదు, కంప్రెషన్లో పడుతుంది. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని మంచి విషయాలు మీతో చర్చించే అవకాశాన్ని మీరు నాకు ఇవ్వాలి అని అంటే ఈ వీడియోస్ని మీరు లైక్ చేయాలి, వ్యూవర్షిప్ పెంచాలి, సబ్స్క్రిప్షన్స్ రేట్ పెంచాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి. కనుక నా పాత్ర నేను నిర్వహిస్తున్నా. మీకు నచ్చితే మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరొక మంచి ఎవ్వరూ చెప్పని అంశాలతో మీ ముందుకు వస్తాను. అంటే then bye.